Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో గులాబ్ జామున్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. గులాబ్ జామున్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అయితే చాలామందికి ఈ గులాబ్ జామున్ చేసేటప్పుడు ఆయిల్లో వేయగానే పగిలిపోవడం, షుగర్ సిరప్లో ఎంత టైం ఉంచినా స్మూత్గా అవ్వకుండా మధ్యలో గట్టిగా ఉండడం, పాకం మరీ పల్చగా ఉండటం లేదా పాకం మరీ గట్టిగా అయిపోవడం జరుగుతూ ఉంటుందండి. నేను చెప్పిన కొలతలు మరియు తయారీ ప్రాసెస్ను ఫాలో అవుతూ చేయండి. మీకు ఎలాంటి డౌట్ లేకుండా మృదువైన మరియు నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే గులాబ్ జామున్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ గులాబ్ జామున్ని ఎలా తయారు చేయాలో చూద్దామా. ఈ గులాబ్ జామున్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా గులాబ్ జామున్ పౌడర్ తీసుకోండి. మీరు ఏ బ్రాండెడ్ గులాబ్ జామున్ పౌడర్నైనా యూజ్ చేసుకోవచ్చండి. మనం ఇప్పుడు ఈ పౌడర్ని కప్పు కొలతల్లో తీసుకుందామండి. ఇప్పుడు నేను ఈ గులాబ్ జామున్ పౌడర్ని కప్పు కొలతలతో కొలిస్తే రెండు కప్పుల వరకు వచ్చిందండి. ఇలా నేను రెండు కప్పుల వరకు ఈ గులాబ్ జామున్ పౌడర్ని తీసుకున్నానండి. ఈ గులాబ్ జామున్ పౌడర్లో చిన్న చిన్న ఉండలు ఉంటాయండి. ఈ ఉండలు మొత్తాన్ని చేత్తో ఈ విధంగా కలుపుకుంటూ స్మూత్గా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోండి. ఈ పిండిలో ఎక్కువ వాటర్ పట్టవండి, చూసుకొని కలుపుకోండి. మీకు కావాలంటే ఈ పిండిని పాలతో కూడా కలుపుకోవచ్చండి. నేనైతే ఈ పిండిని వాటర్తోనే కలుపుకుంటున్నానండి. నాకైతే మొత్తం ఈ పిండిని కలుపుకోవడానికి ఒక అరకప్పు వరకు వాటర్ సరిపోయాయండి. ఈ పిండిని బాగా స్మూత్గా కలుపుకోండి. మనకి చపాతీ పిండి కంటే కూడా ఇంకా లూజ్గా ఉండాలండి. చూడండి, మనం ఇలా చేత్తో పట్టుకుంటే చేతికి కొంచెం అంటుకుంటున్నట్టుగా కూడా ఉండాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోకుండా వేళ్ళతోనే నిదానంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. మరి ఎక్కువ టైం వద్దండి, ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత ఈ పిండి పైన మూతను తీసి ఈ పిండిలోంచి కొంచెం పిండిని బయటకు తీసుకోండి. ఇలా తీసుకుని ఈ పిండిని పక్కన పెట్టేసుకొని మిగిలిన పిండిని వేరే గిన్నెలోకి తీసుకొని ఈ పిండి ఆరిపోకుండా ఈ పిండి పైన మూత పెట్టేసుకోండి. ఈ పిండి ఆరిపోయినట్లయితే మనం ఆయిల్లో ఈ గులాబ్ జామున్ వేసినప్పుడు ఇవి పగుళ్ళు వచ్చేస్తాయండి. ఇలా పక్కకు తీసుకొని ఉంచిన పిండిలోంచి కొంచెం పిండిని తీసుకొని మీరు ఏ సైజులో అయితే గులాబ్ జామున్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజుకు సరిపడా పిండిని తీసుకొని ఇలా కొంచెం కొంచెంగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండితోటి గులాబ్ జామున్ చేసుకుందామండి. ఇలా చేతికి నెయ్యిని అప్లై చేసుకొని ఇలా వేళ్ళతోనే ఈ గులాబ్ జామున్ని రౌండ్గా చేసుకోండి. మరి ఎక్కువగా ప్రెస్ చేయకుండా లైట్గా వేళ్ళతో చేసుకుంటూనే ఇలా రౌండ్గా చేసుకోండి. నేను చిన్న సైజు గులాబ్ జామున్ని తయారు చేసుకుంటున్నానండి. ఇలా చిన్న సైజులో చేసుకోవటం వల్ల ఇవి పంచదార పాకాన్ని త్వరగా పీల్చుకొని మధ్యలో గట్టిగా లేకుండా చాలా జ్యూసీగా స్మూత్గా ఉంటాయండి. ఈ రౌండ్లు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ రౌండ్ పైన ఒక చిన్న గీతలా కూడా ఉండకూడదండి. బాగా నునుపుగా స్మూత్గా ఉండాలి. ఇలా చేసుకుంటేనే ఈ గులాబ్ జామున్ని ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు పగుళ్ళు రాకుండా వస్తాయండి.
మీరు ఎక్కువ క్వాంటిటీలో ఈ గులాబ్ జామున్ని తయారు చేసుకునే పని అయితే ముందుగా సగం పిండితో రౌండ్లు చేసుకొని ఆ రౌండ్ల వరకు ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మిగిలిన పిండిని కూడా రౌండ్ లాగా చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే మీకు పిండి ఆరిపోదండి, రౌండ్లు కూడా పగిలిపోకుండా చక్కగా వస్తాయి. చూడండి, ఈ విధంగా అన్నింటినీ తయారు చేసుకొని పక్కనుంచేసుకోండి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందామండి. వీటిని ఫ్రై చేసుకోవటానికి స్టవ్ మీద ఒక కడాయిలో ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడవ్వనివ్వండి. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక్కొక్క గులాబ్ జామున్ని నెమ్మదిగా వేసుకోండి. మీరు ఈ ఆయిల్లోకి గులాబ్ జామున్ని వేసుకునేటప్పుడు మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, కొన్ని వరకే వేసుకోండి. మీరు ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే కలుపుకునేటప్పుడు అన్నీ ఒకేసారి ఈవెన్గా కలపలేరండి. అలాంటప్పుడు కొన్నేమో పైన మాడిపోతాయి, ఒకవైపు కాలకుండా ఉంటాయి. అందుకని కొన్ని మాత్రమే యాడ్ చేసుకొని వీటిని ఈవెన్గా అన్ని వైపులా ఒకేలా కాలేంత వరకు ఫ్రై చేసుకోండి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మంటను హై ఫ్లేమ్లో ఉంచకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే ఇవి నిదానంగా మొత్తం లోపల వరకు నీట్గా కుక్ అవుతాయండి. వీటిని రెండు వైపులా నీట్గా ఒకే కలర్ వచ్చేంత వరకు కంటిన్యూగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. వీటిని గరిటెతో కలుపుకునేటప్పుడు పైన ఇలా రౌండ్గా కదిలిస్తూ ఉండండి. ఇలా కదిలించారంటే మీకు ఇవి రెండు వైపులా నీట్గా టర్న్ అవుతూ ఒకవైపు ఒక కలరు, వేరే వైపు వేరే కలరు లేకుండా రెండు వైపులా ఒకే కలర్లో ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ కంటే కొంచెం ఎక్కువ కలర్లో ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిపోయిన వెంటనే వీటిని ఆయిల్లో నుండి బయటకు తీసుకోండి. చూడండి, మనకి ఇవి అన్ని వైపులా ఒకే కలర్లో ఎంత ఈవెన్గా ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్ని రౌండ్లను కూడా నీట్గా ఫ్రై చేసుకొని ఈ ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ గులాబ్ జాముల మొత్తాన్ని పక్కన పెట్టేసుకొని ఈ గులాబ్ జాముల్లోకి ఇప్పుడు మనం పాకాన్ని రెడీ చేసుకుందామండి. స్టవ్ మీద ఇలా వెడల్పుగా ఉండే ఒక గిన్నెను పెట్టుకోండి. ఈ గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే గులాబ్ జామున్ పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి నాలుగు కప్పుల వరకు పంచదారను తీసుకోండి. అంటే ఒక కప్పు గులాబ్ జామున్ పిండికి రెండు కప్పుల పంచదార చొప్పున మొత్తం నాలుగు కప్పుల వరకు పంచదారను తీసుకోండి. ఆ తర్వాత ఇందులోకి నాలుగు కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. మీరు పంచదార ఎంత క్వాంటిటీలో తీసుకుంటారో వాటర్ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక గరిటెతోటి ఈ పంచదార మొత్తం ఈ వాటర్లో కరిగేంత వరకు బాగా కలుపుకోండి. ఈ పంచదార మొత్తం కరిగేంత వరకు మంటను హై ఫ్లేమ్లో ఉంచి కరిగించుకోండి. ఒకసారి ఈ పంచదార మొత్తం కరిగిపోయి వాటర్ బాగా తెరులుతూ ఉన్నప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాలకుల పౌడర్ మొత్తం ఈ వాటర్లో కలిసేంత వరకు నీట్గా కలుపుకోండి.
ఈ గులాబ్ జామున్ కోసం పాకమేమీ అవసరం లేదండి. ఈ పంచదార సిరప్ అనేది మనకి కొంచెం తిక్కుగా అయితే చాలు. చూడండి, మనకి ఎంత తిక్కుగా ఉండాలో చూపిస్తాను. కొంచెం పాకాన్ని చేత్తో ఇలా పట్టుకొని చూడండి, మనకి గమ్మి గమ్మిగా చేతుల్లోకి అంటుకుంటూ ఉండాలండి. ఇలా అంటుకుంటే చాలు, మనకి ఈ పాకం అనేది రెడీ అయినట్లే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని పక్కన పెట్టుకొని వేడివేడిగా ఈ పాకం ఉన్నప్పుడే ఇందులోకి మనం ఫ్రై చేసి ఉంచుకున్న గులాబ్ జామున్ మొత్తాన్ని యాడ్ చేసుకోండి. గులాబ్ జాములు మొత్తం ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇవి మొత్తం ఈ సిరప్లోకి కలిసేంత వరకు ఒక గరిటెతోటి నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గిన్నె పైన మూత పెట్టి రెండు నుండి మూడు గంటల పాటు అలానే వదిలేయండి. నేను మూడు గంటల పాటు ఉంచానండి. చూడండి, మూడు గంటల తర్వాత ఇవి మొత్తం డబల్ సైజుకి వచ్చేసి ఎంత చక్కగా మనకి పాకాన్ని పీల్చుకున్నాయో. ఈ గులాబ్ జాములు మొత్తం పాకాన్ని పీల్చుకొని ఎంత సాఫ్ట్గా అయ్యాయో చూసారు కదా. చూడండి, మనకి నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే ఈ సాఫ్ట్ గులాబ్ జాములు ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో. ఇలా నేను చెప్పిన కొలతలు మరియు ప్రాసెస్ని ఫాలో అవుతూ ఈ గులాబ్ జాముల్ని ట్రై చేసి చూడండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈ గులాబ్ జాములు అనేవి ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదండి. చాలా పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా వస్తాయండి. మరి ఈ దీవాళీ ఫెస్టివల్కి మీరు కూడా మీ ఇంట్లో ఈ గులాబ్ జాముల్ని ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.